నేను ఉచ్చం సార్ పావరు ఆయన బయటికి ఎంటెయ్యండి అని అది అనంగానే వాళ్ళని బయటికి గెంటీసారు ఎందుకనంట తెలువసా వాళ్ళకి లక్షల లచ్చ మెచ్చను అప్పులిప్పించారని విశ్వాసం కూడా లేదురా ఎందుకనంట తెలువ సార్ పోనీ ఇవిగారు ఎవరు తెలుసా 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 ఇది మాత్రం తెలుసు వాళ్ళకి నీకు నేను ఎవరో మాత్రం తెలియదు నేనెవరో వాళ్ళకి తెలిసేదిగా చేస్తారా నమస్తే చెల్లమ్మా నమస్తే నెస్ ఏ సిస్టర్ పెద్దక్క ఆడుంది చిని బాబు కాడి లేవున్నాడా యు బస్టాండ్ నా బెడ్రూమ్ లోకి రావడానికి ఎంత ధడే ఉందా నీకు బెడ్రూమ్ లోకి వెంట వెంటనే పైసలు కట్టకపోతే నేను బెడ్ మీద లాక్కుంటావు గొడవ చేయకు అవతల మా చిన్న చిన్నలు వింటుంది ఇంటే నాకేటి నేనే పిలుస్తాను నీ మరదల్ని నువ్వు నేను కలిసిన సెండాల పొటోల్ని చూపిస్తాను వద్దు నీ కాళ్ళు పట్టుకుంటాను చూడు ఈ నైట్ లోపల ఆ పాతికి లచ్చలు తెచ్చి నా ముఖాన్ని కొట్టు లేకపోతే రేపు పాటికి ఆ ఫోటోలు నీకు చాలా టైం ఇచ్చాను రే పొద్దు లోపల డబ్బులు కట్టకపోతే నడి బజాల నీ చేత దుకాణం పెట్టించి కలెక్షన్ చేసుకుంటా అలాగే ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అలా రాదారికి వస్తా చలమా ఎండతా సిస్టర్ మంచి మోకా ఇచ్చిండ్రు అప్ మే దిఖాంగి జో జీతా ఓయ్ సికందర్ కదేందకా దయ్యం చూసినట్టు గట్ల బుగులు పడతివి బావేడి మీ బావ బయటికి వెళ్ళాడు గాని నువ్వేంటి ఫ్యాక్టరీ నుంచి మధ్యలో వచ్చేసావు నీ కష్టం తెలుసు నేను కమ్మను ఊకోలేకపోయినా అవును కదక్క నీ నా గుండగాడేంటి నీ మెండగాండ్ లెక్కన గట్లా మాట్లాడుతున్నాడు ఏదో నీ సెల్లిలాంటి దాను కదా అందరు ముందు బేసదవుతుందని ఊకున్నా నాకు తెలుసులే ఇడు పైసలు కోసం వచ్చిండు నీ మొగుడేందక్క కొమ్మలు ఇచ్చిన పోతు లెక్కన నేను పరాయి మగుడు అప్పు చెప్తాడంది ఈ మొచ్చట నా మొగుడిని తెలిస్తే

నువ్వు మెల్లగా లేచి అత్తం దూరిపోయి లోపల గోళ్ళం పెట్టేసుకో నువ్వు ఆ పోవరికి ఎన్ని పైసలు ఇయ్యాలో తీసుకుని వదిలేయాలి ఇది నేనే ఈ తమ్ముడు లపాకిని ఇంతకాలం పెళ్ళం పక్కలోకి రావట్లేదని ఆయనక్క పడ్డాడు ఇప్పుడు ఏకంగా ఇంట్లోనే దుకాణం పెట్టేశాడు ఎవరితోనగవే చెప్పు నీ పల్లాంతో అందుకే నీకు చెప్తున్నాను ఇవాళ రాత్రికి వాళ్ళని ఒక కంటి కనిపెట్టు అరే ఓ స్తంబా అబ్బాయమ్మ జక్కెల్మే టేక్ లో వదినా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అది నేను ఐశ్వర్యా హి ఏం చేస్తున్నావే ఇక్కడ అలా ఏండి అలా తెలుసుకోకుండా ఏంట తొందర వదినా అసలు ఏం జరిగింది అ అమ్మ ఉన్న నగలు అవసరపడి గదేంది చిన్న బావా మీ ఇంట్లో సోమొ దొంగతనం చేయనికి అవసరం మీకు ఏంది ఐస్ ఇట్స్ బుల్ షిట్ అగో చిన్న బావ పొంగి బంద్ అయింది ఎందుకు పోయిందో చెప్పు పెద్దక్క ఇంక దేనికి ఇద్దరు కలిసి పడుకోవడానికి ఏం చూసావరా నిందు ఎందుకు స్టాప్ పెట్టి నా ముద్దులు పెనబెట్టి గానాడు పెద్ద నాకు రంగు కట్టిండు నేను చెప్పు తీసుకొడితే నా తప్పంటివి ఇప్పుడు గదే పని మీ చిన్న చేస్తుంటే మాత్రం ఎందుకు సుదాన ఆపుతున్నా సొంత ఇంట్లో దొంగతనం చేయని కాడికి పనేందని ఏందని నా దొంగతీయని చూసినావు ఇప్పుడు వీళ్ళు లోపలికి వెళ్ళింది దేనికి దొంగతనానికా మళ్ళా దేనికి నేను చెప్తా విను మీ అన్నలు వదిలిన బాగా అప్పు చేసిండ్రు అప్పు తీర్చడానికి మీ అమ్మ సొమ్ము తీసుకోమని చెప్పి నేను లోపల పంపించిన ఇప్పుడైనా మాట సపకపోతుంటని కానీ ఇలా సంసారం పాడైపోతుందని టోరిప్పిన ఇదంతా నిజమేనా అలా తలంచుకుని నిలబడతారే మీరు నా అన్నదని చెప్పుకోడానికి నాకు సిగ్గుగా ఉంది కదా బావా ఇదంతా నీ చేసింది మీ అన్న తమ్ముని వెనకొట్టు నీకి చచ్చి ఏ ఉన్న పెద్ద అయిన బాధ పెట్టి నీకు కాదు నేనే తప్పు చేయలేదు నా పెను విడి తెలియచే నీకి వచ్చిన పని కృతమైంది మీరందరూ కలిసి బతుకండి అమ్మా నాగమణి నువ్వు వెళ్ళడానికి వెళ్ళేదమ్మా నువ్వు ఇక్కడే ఉండాలి తప్పైపోయిందమ్మా మమ్మల్ని క్షమించి చెల్లి ఇక్కడ నుంచి బుద్ధిగా ఉంటాం అమ్మా గోల పుట్టి